రామగుండంలో ప్రజా వంచన పాలన సాగుతుందని, కాంగ్రెస్ బుల్డోజర్ రాజకీయాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో వ్యాపార సముదాయాలు కూల్చివేతకు వ్యతిరేకంగా బజారు బంద్లో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆయన పాల్గొన్నారు. పట్టణ సుందరీకరణ పేరుతో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వ్యాపార సముదాయాలను కూలగొడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. షాపింగ్ కాంప్లెక్స్ల సాకుతో దశాబ్దాల నాటి సింగరేణి కాలనీలను కథం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చూపించకుండా ప్రజలను పరేషాన్ చెయ్యవద్దని చందర్ సూచించారు. కాంగ్రెస్ ఏడాది పాలన సంబరాలు సిగ్గుచేటని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. బుధవారం జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ప్రకటన విడుదల చేయాలన్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రారంభించిన సంక్షేమ పథకాలను కొనసాగించాలని చందర్ డిమాండ్ చేశారు. రేవంత్ సర్కార్ కక్ష సాధింపు రాజకీయాలు మానుకోవాలని, లేని పక్షంలో సరైన సమయంలో ప్రజలు గుణపాఠం చెబుతారని ఆయన హెచ్చరించారు.
రాష్ట్రంలో ఒక నిర్బంధమైనటువంటి పాలన, ఒక భయాందోళనలతో ప్రజలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అంతకంటే ఎక్కువగా రామగుండం నియోజకవర్గంలో ప్రజలు భయాందోళనలతోని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా ప్రశ్నిస్తే వారిని నిర్బంధాల మధ్యలో కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ లక్ష్మీనగర్లో వ్యాపార కూడల్లో చాలా ఏండ్లుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి కూడా, చిరు వ్యాపారస్తులందరినీ కూడా సుందరీకరణ పేరిట, రోడ్డు వెడల్పు పేరిట ఇలా నిరంకుశంగా వాళ్ళ దుకాణాలను తొలగిస్తూ ఉన్నారు. 50 ఏండ్లుగా ఇక్కడ నడుపుకుంటున్నటువంటి గాంధీ మార్కెట్ను కూలగొట్టిర్రు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులను కూలగొట్టిర్రు. ఇలా బీఆర్ఎస్ పార్టీ చిరు వ్యాపారస్తులకు, వ్యాపారస్తులకు అండగా నిలబడుతూ ఉన్నది. వారికి ప్రత్యామ్నాయంగా వారికి దుకాణాలను ఏర్పాటు చేసిన తర్వాతనే వాటిని చిరు వ్యాపారస్తులను కూల్చాలని.